ఓదెల మండల కేంద్రంలో 5 ఏళ్ల క్రితం నిర్మించి అలా వదిలేసిన డబుల్ బెడ్రూమ్లను వెంటనే అర్హులైన నిరుపేదలను గుర్తించి పంపిణీ చేసే కార్యక్రమాన్ని ఎమ్మెల్యే విజయరమణారావు వేగవంతం చేస్తున్నారు. ఓదెల మండల కేంద్రంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పరిసరాలను పరిశీలించి మౌలిక సౌకర్యాల కల్పన కోసం అధికారులు అంచనా వేసి త్వరగా నివేదికను అందించాలని అధికారులను ఎమ్మెల్యే విజయరామారావు సోమవారం ఆదేశించారు. డబుల్ బెడ్రూమ్ ప్రాంతాన్ని పరిశీలించి నిర్మాణం పూర్తయిన 148 డబుల్ బెడ్రూమ్లను 100 రోజుల్లో పంపిణీ చేస్తామని ఓదెల ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు. డబుల్ బెడ్రూమ్ లో చుట్టూ విరివిగా పెరిగిన పిచ్చి చెట్లను తొలగించి రహదారి నిర్మాణం చేపట్టి బెడ్రూమ్లకు కావాల్సిన కరెంటు నల్లాలు బిగించి అందజేస్తామని ఎమ్మెల్యే ప్రకటించారు. అనంతరం ఓదెల గ్రామంలోని రైతు వేదికను సందర్శించి రైతు రుణమాఫీ కాని వారి కోసం స్పెషల్ గా రైతు వేదికలో ఏర్పాటు చేసిన హెల్ప్ లైన్ సెంటర్ ని వ్యవసాయ అధికారులతో కలిసి ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ విషయంలో ప్రజలను మోసం చేసిందని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు అన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలలో నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లు అందిస్తామని హామీ ఇవ్వడం జరిగిందని, దానిలో భాగంగా అర్హులందరికీ ఇళ్లను మంజూరు చేస్తామని తెలిపారు. అలాగే పూర్తి అయిన డబుల్ బెడ్రూమ్ల పెండింగ్ పనుల నిర్మాణాలను పూర్తి చేసి త్వరగానే నిరుపేదలకు ఇందిరమ్మ ఇళ్లను అందించడానికి కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుందని అన్నారు. అలాగే త్వరలోనే ఇందిరమ్మ ఇళ్లను నిరుపేదలకు మంజూరు చేసి నిర్మాణాలు చేసుకునే విధంగా చూస్తామని హామీ ఇచ్చారు. ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానిది అని ఎన్నికల ముందు రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో వరంగల్ రైతు డిక్లరేషన్ సభలో రాహుల్ గాంధీ గారు 2 లక్షల రుణమాఫీ ప్రకటించారని, ఎన్నికల హామీకి కట్టుబడి ఉండి రైతులకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 2 లక్షల రుణమాఫీ చేయడం జరిగిందని, అర్హులైన ప్రతి రైతుకు కాంగ్రెస్ ప్రభుత్వం రుణమాఫీ చేసి తీరుతుందని, ప్రతిపక్షాలు చేసే విమర్శలను రైతులు నమ్మకూడదని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని చోట్ల సాంకేతిక లోపాల వల్ల, మరికొన్ని చోట్ల బ్యాంకుల తప్పిదం వల్ల రైతులకు రుణమాఫీ అందలేదని అన్నారు. వాటన్నింటినీ హెల్ప్ లైన్ ద్వారా సవరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు మూలా ప్రేమ్ సాగర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు ఆకుల మహేందర్, ఢిల్లీ శంకర్, కొంచెం మల్లయ్య, కాంగ్రెస్ నాయకులు చీకట్ల కొండయ్య, బోడకుంట శంకర్, సిద్ధం కుమార్ స్వామి, బైరి రవి గౌడ్, సుమన్ రెడ్డి, ఇంకా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మరి రోడ్డు వైండనింగ్ కోసం ఏదైతే మరి మంజూరైనటువంటి రోడ్డును దాదాపు కిలోమీటర్ మేరకు గ్రామంలో మరి గ్రామస్తులందరినీ కలుపుకొని గ్రామస్తులందరితో చర్చించి మరి ఆ రోడ్డు నిర్మాణం, దాంతోపాటు మరి ఆ సైడ్ డ్రైన్ లేదు, అది కూడా కావాలంటే నూతనంగా సైడ్ డ్రైన్ కూడా నిర్మాణం మంజూరు ఇప్పిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి అక్కడి నుంచి వెళ్ళి ఓదెల డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు కూడా రావడం జరిగింది. మరి దీనికి సంబంధించి గవర్నమెంట్కు, ప్రభుత్వానికి నివేదించి ఏదైతే ఇవాళ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి మరి ఇవాళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేక మరి గత సంవత్సరాల కొద్దీ మిగిలిపోయినటువంటి ఇండ్లను త్వరలోనే మంజూరు తీసుకొచ్చి రాబోయే 3-4 మాసాలలోనే దాన్ని పూర్తి చేయించి ప్రజలందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా సౌకర్యవంతంగా ఉండే విధంగా చేయాలటువంటి ఆలోచనతోని ఇవాళ ఓదెల డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి రావడం జరిగింది. డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఇవ్వడానికి, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడానికి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రి గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరి ఏదైతే కెనాల్ నుండి మోడల్ స్కూల్ వరకు కూడా 650 మీటర్లు తక్షణమే సీసీ రోడ్ కావాలి, పిల్లలకి ఇబ్బంది అవుతూ ఉందని చెప్పి మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కోరుతూ ఉన్నారు.
రైతులతో డిస్కస్ చేస్తాం, రుణమాఫీ డిస్కస్ చేస్తాం.
తర్వాత దీంతో పాటు మరి మేము అంతా కలిసి రైతులకు సంబంధించి రైతు వేదికలో కూర్చొని ఏదైతే ఇవాళ రైతు రుణమాఫీ కానటువంటి రైతులు ఉన్నారో మరి అక్కడ జరిగేటువంటి కార్యక్రమాన్ని కూడా పరిశీలించడం జరిగింది. రైతులకు సంబంధించి రేషన్ కార్డు లేనటువంటి కుటుంబాలు కానీ, ఆధార్ కార్డు నంబర్ తప్పుపడ్డది కానీ, ఇంకా ఇతరత్ర కారణాలతోని ఎవరికైతే రైతు రుణమాఫీ జరగలేదో వాళ్ళందరితో కూడా ఇక్కడ ఏవో కానీ, ఏఈఓలు కానీ మరి అక్కడ హెడ్ క్వార్టర్లో కూర్చొని మరి ఎక్కడెక్కడనైతే ఇక్కడ మిస్ అయినవి ఉన్నాయో వాళ్ళందరినీ కూడా దరఖాస్తులు స్వీకరిస్తూ ఉన్నారు. దాదాపు 1500 పైచిలకు దరఖాస్తులు ఇప్పటివరకు వారు పరిశీలించి మరి ప్రభుత్వానికి అప్లోడ్ చేయడం జరిగింది. మరి అవన్నీ కూడా దశల వారీగా రైతులకు రుణమాఫీ జరగడానికి, రైతులకు రుణమాఫీ చేయడానికి ప్రభుత్వం 100% సిద్ధంగా ఉంది.
అరరే రాజకీయ రణధీరుడు మా విజ్జన్న, కాంగ్రెసు జెండా బట్టి కదిలిండన్నా, కాంగ్రెసు జెండా బట్టి కదిలిండన్నా. ప్రజాసేవ ప్రాణమని నమ్మినవాడు, రేవంతన్నతోని కలిసి నడిచినవాడు, రేవంతన్నతోని కలిసి నడిచినవాడు. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా.
అన్యాయాన్ని ఎదిరించే దమ్మున్న నాయకుడు, అంచెలంచెలుగా ఎదిగిన అన్నే జనసేవకుడు, అంచెలంచెలుగా ఎదిగిన అన్నే జనసేవకుడు. అన్నార్తులు అభాగ్యులను ఆదుకుంటాడు, అరే అడుగడుగున ప్రజల కొరకు నిలబడతాడు, అడుగడుగున ప్రజల కొరకు నిలబడతాడు. అందరి మంచిని కోరే మనసున్నోడు. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. అన్నదాత కంచంలో మెతుకైనోడు, అన్నం పెట్టే రైతులకు అండదండగుంటాడు, అన్నం పెట్టే రైతులకు అండదండగుంటాడు. ఎస్సీ ఎస్టీ మైనారిటీ బడుగుల తోడు, పేద ప్రజల బ్రతుకుల్లో వెలిగేటి సూర్యుడు, పేద ప్రజల బ్రతుకుల్లో వెలిగేటి సూర్యుడు. ప్రజాసేవ కొరకే ఆరాటపడే నాయకుడు. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. ఆహా సమస్యల సాధనకై ముందు నడిచెను, అరే ఆపదల్లో ఉన్నోళ్లను చేరదీశారు. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. పెద్దపల్లి గడ్డ మీద కాంగ్రెస్ జెండా, జననేత విజ్జన్న నిరుపేదల కండా. రాజకీయ రణధీరుడు మా విజ్జన్న, కాంగ్రెసు జెండా బట్టి కదిలిండన్నా.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.